Legendary cine director K Raghavendra Rao గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆయన సినీ ఇండస్ట్రీలో దర్శకేంద్రుడిగా పేరు సంపాదించుకున్నారు. అనేక వైవిధ్య భరితమైన సినిమాలను రూపొందించారు. ఎంతో మందిని స్టార్ హీరోలుగా చేయడంతో పాటు ఇంకెంతో మందికి నటన నేర్పించి సినీ ఇండస్ట్రీలో నిలదొక్కునేలా చేశారు. ఆయన వద్ద శిష్యరికం చేసిన వారు సినీ డైరెక్టర్లుగా రాణిస్తున్నారు. రాజమౌళి వంటి డైరెక్టర్ను సినీ పరిశ్రమకు అందించిన ఘనత రాఘవేంద్రరావుదే. ప్రస్తుతం ఆయన సినిమాలు తీయటం లేదు, కానీ పలు సినిమాలకు పర్యవేక్షణ చేస్తున్నారు. తాజాగా Raghavendra Rao పర్యవేక్షణలో కథా సుధా వెబ్ సిరీస్ వచ్చింది. ఈ సిరీస్ ప్రముఖ ఓటీటీలో ప్రసారం కానుంది. ఈ క్రమంలో సిరీస్ ప్రమోషన్ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఓ ఇంటర్వ్యూలో తన సినీ కెరీర్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాను ఈ స్థాయికి రావటానికి కారణం ఎన్టీఆర్ఏనని Raghavendra Rao పేర్కొన్నారు. ఎన్టీఆర్తో తీసిన అడవి రాముడు సినిమా తన సినీ కెరీర్ అభివృద్ధికి కారణమైందన్నారు. ఆ సినిమా అప్పట్లో వంద రోజులు ఆడిందన్నారు. ఆ మూవీ షీల్డ్ను ఇప్పటికీ తన ఇంట్లో గుర్తుగా పెట్టుకున్నారని చెప్పారు. ఎన్టీఆర్తో తాను అనేక సినిమాలు చేశానని తెలిపారు. అయితే ఆయన నటన తనకు ఎప్పుడూ ఆశ్చర్యం కలిగించేదన్నారు. ఆయన లాంటి నటుడిని తాను ఎప్పుడూ చూడలేదన్నారు. తన శిష్యుడిగా వచ్చిన రాజమౌళి ఇప్పుడు పాన్ ఇండియా స్థాయికి ఎదగటం తనకు సంతోషాన్నిస్తోందన్నారు. చిత్ర పరిశ్రమకు రాజమౌళిని ఇచ్చారనే ఒక సంతృప్తి తనకు ఉందని, తనకు అది చాలని Raghavendra Rao అన్నారు.